నమస్కారం, ఎస్ న్యూస్ సమాహారానికి స్వాగతం. నా పేరు విశ్వనాథ్.
సుల్తానాబాద్ ప్రజలకి నేడు కాశ్మీర్ అందాలను చవిచూశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో నేడు ఉదయం పొగమంచుతో కప్పుకుపోయి కాశ్మీర్ను తలపించిన పరిస్థితి నెలకొంది. గత వారం రోజులుగా విపరీతమైన చలితో ఉన్న వాతావరణం ఒక్కసారిగా పొగమంచుతో కప్పుకుపోయింది. జాతీయ రహదారిపై దట్టంగా కమ్మేసిన పొగమంచు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని రాజీవ్ రహదారిపై దట్టమైన పొగమంచు కురిసింది. ఉదయం 8 గంటలు దాటిన మంచు వీడకపోవడంతో వాహనదారులు లైట్లు వెలిగించుకొని రాకపోకలు సాగించారు. ఉష్ణోగ్రతలు తీవ్రంగా తగ్గిపోవడంతో స్థానికులు పలుచోట్ల చలిమంటలు వేసుకొని ఉపశమనం పొందుతున్నారు. ప్రకృతి ప్రేమికులు మంచు సోయగాలను పరవశించిపోతున్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా మంచు కురుస్తుందని స్థానికులు అంటున్నారు. సుల్తానాబాద్ ప్రజలకి నేడు కాశ్మీర్ అందాలను చవిచూశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో నేడు ఉదయం పొగమంచుతో కప్పుకుపోయి కాశ్మీర్ను తలపించిన పరిస్థితి నెలకొంది. గత వారం రోజులుగా విపరీతమైన చలితో ఉన్న వాతావరణం ఒక్కసారిగా పొగమంచుతో కప్పుకుపోయింది. జాతీయ రహదారిపై దట్టంగా కమ్మేసిన పొగమంచు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని రాజీవ్ రహదారిపై దట్టమైన పొగమంచు కురిసింది. ఉదయం 8 గంటలు దాటిన మంచు వీడకపోవడంతో వాహనదారులు లైట్లు వెలిగించుకొని రాకపోకలు సాగించారు. ఉష్ణోగ్రతలు తీవ్రంగా తగ్గిపోవడంతో స్థానికులు పలుచోట్ల చలిమంటలు వేసుకొని ఉపశమనం పొందుతున్నారు. ప్రకృతి ప్రేమికులు మంచు సోయగాలను పరవశించిపోతున్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా మంచు కురుస్తుందని స్థానికులు అంటున్నారు.
సుల్తానాబాద్ ప్రజలకి నేడు కాశ్మీర్ అందాలను చవిచూశారు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలో నేడు ఉదయం పొగమంచుతో కప్పుకుపోయి కాశ్మీర్ను తలపించిన పరిస్థితి నెలకొంది. గత వారం రోజులుగా విపరీతమైన చలితో ఉన్న వాతావరణం ఒక్కసారిగా పొగమంచుతో కప్పుకుపోయింది. జాతీయ రహదారిపై దట్టంగా కమ్మేసిన పొగమంచు. పెద్దపల్లి జిల్లా సుల్తానాబాద్ పట్టణంలోని రాజీవ్ రహదారిపై దట్టమైన పొగమంచు కురిసింది. ఉదయం 8 గంటలు దాటిన మంచు వీడకపోవడంతో వాహనదారులు లైట్లు వెలిగించుకొని రాకపోకలు సాగించారు. ఉష్ణోగ్రతలు తీవ్రంగా తగ్గిపోవడంతో స్థానికులు పలుచోట్ల చలిమంటలు వేసుకొని ఉపశమనం పొందుతున్నారు. ప్రకృతి ప్రేమికులు మంచు సోయగాలను పరవశించిపోతున్నారు. గతంలో ఎన్నడూ చూడని విధంగా మంచు కురుస్తుందని స్థానికులు అంటున్నారు.